భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నిర్మల్ జిల్లా కేంద్రంలో బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన రైతు ధర్నా కార్యక్రమంలో ఎంపీ గోడం నరేష్ గారు మరియు జిల్లా అధ్యక్షులు అంజుకుమార్ రెడ్డి గారితో పాల్గొని ప్రభుత్వం రుణమాఫీపై అనుసరిస్తున్న తీరును ఎండగట్టిన మోహన్ రావు పటేల్ గారు ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీ తక్షణమే చేయాలన్నారు. ఎన్నికలకు ముందు 2 లక్షల వరకు రుణమాఫీని అందరికీ వర్తింపజేస్తామని కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. ఎన్నికలు కాగానే రైతు రుణమాఫీ కోసం 40,000 కోట్ల రూపాయలు అవసరమని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పారని, కానీ కేబినెట్ మాత్రం కేవలం 31,000 కోట్లకు మాత్రమే అనుమతి ఇచ్చిందన్నారు. ఇక బడ్జెట్లో 26,000 కోట్లకు మాత్రమే ఆమోదం తెలిపి రైతులను మోసం చేశారని అన్నారు. బడ్జెట్లో కేటాయించిన 26,000 కోట్లలో నుంచి కేవలం 18,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి రైతుల నిలువున ముంచినట్లు తీవ్రంగా మండిపడ్డారు. రైతు రుణమాఫీ జరగక ఆందోళన చేస్తున్న రైతులకు అండగా ఉండాల్సిందిపై మంత్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులను మరింత గందరగోళానికి గురి చేస్తున్నారని మోహన్ రావు పటేల్ గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం 40% మంది రైతులకు కూడా రుణమాఫీ లబ్ధి చేకూరలేదని కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరికి కారణంగా లక్షలాది మంది రైతన్నలు రోజు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి దాపురించిందన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీని వెంటనే చేయాలని, ఈ మేరకు స్పష్టమైన ప్రకటన చేయాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భోన్స్లే మోహన్ రావు పటేల్ గారు డిమాండ్ చేశారు.
పత్రికా సోదరులకు, వేదిక అలంకరించిన పెద్దలు, రాష్ట్ర పార్టీ నాయకులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు రామ్ కలిగిన గిరిజన ముద్దుబిడ్డ నగేష్ గారికి, మరి అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు అంజుకుమార్ రెడ్డి గారికి, భూమయ్య గారికి, రితేష్ రాథోడ్ గారికి, అందరికీ నా యొక్క నమస్కారాలు. గత ప్రభుత్వం ఏదైతే తప్పుడు హామీలు ఇస్తూ ప్రజలకు మభ్యపెట్టే కార్యక్రమం చేపట్టిందో, మరి ఈరోజు తప్పుడు హామీలు ఇస్తూ అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలో రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు. ఈరోజు మన జిల్లాలో 1 లక్ష రైతులు ఉన్నారు. వాటిలో కేవలం 64,000 పైచిలుకు రైతులకు మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. మేము ఈ సభ ద్వారా మా బీజేఎల్పి నాయకుని ద్వారా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకులకు హెచ్చరించడం జరుగుతుంది. మీరు ఏదైతే హామీ ఇచ్చారో తప్పకుండా 2 లక్షల రుణమాఫీ చేసేంత వరకు మా పార్టీ పోరాటం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు 5 సంవత్సరాల అధికారం ఏలుతా అని అనుకుంటున్నారు, కేవలం అది మీ భ్రమ మాత్రమే. తప్పకుండా 2027లో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, అదేవిధంగా కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాబోతుంది. మనం అందరం కార్యకర్తలం, మన నాయకులు ఉన్నారు, వాళ్ళ సలహా సూచన మేరకు నడుచుకుంటూ ప్రభుత్వం చేస్తున్న తప్పుడు పనులను ప్రజల్లో తీసుకెళ్తే రాబోయే రోజుల్లో మనము అధికారంలోకి రావడం ఖాయమని సభాముఖంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.